ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని గురుగారి శిష్యులమని నమ్మబలికిచ్చి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. పితృ కార్యక్రమాలకు సంబంధించి, పుష్కరాలకు సంబంధించి మేము ఎట్టి కార్యక్రమాలు చేపట్టలేదు, చేపట్టబోము. మేము కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలను మాత్రమే శైవ క్షేత్రంలో నిర్వహిస్తాము. ఇది గ్రహించి మెలగండి. ములుగన్న పేరు ఉపయోగించుకొని మిమ్మల్ని ఎవరైనా పితృ కార్యక్రమాల గురించి విరాళాలు అడిగినట్లయితే ములుగు సిద్ధాంతి గారికి, వారి కుటుంబానికి వారితో ఎట్టి సంబంధం లేదని గ్రహించండి. మమ్మల్ని సంప్రదించాలనుకున్న వారు nine eight four nine four five three double four nine, nine double four zero nine two double seven nine five, Swathi herbals dot com, subhatithi dot com ని చూడండి. వృత్తి ఉద్యోగాల నిమిత్తం బరువు బాధ్యతలు ఎక్కువగా పెరుగుతాయి. చేయలేక మానుకునే పరిస్థితులు ఏర్పడవచ్చు. శారీరకంగా అలసటకు గురవటమే ఇది ప్రధానమైనటువంటి కారణంగా మారుతుంది. కొంతమంది సహాయ నిరాకరించడం, వాళ్ళ పనులు కూడా మీరు చేయడము, ఈ రకమైనటువంటి పరిస్థితులు మార్పు రీత్యా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. కొత్త ప్రాజెక్టుల కోసం చేసే ప్రయత్నాలలో మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో చిక్కులు చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలను పంచుకోవడమే పెద్ద పాపంగా పరిణమిస్తుంది. ప్రత్యేకంగా అన్నది ఏమీ లేనప్పటికీ అది నలుగురిలో అంటమే పెద్ద చికాకు కలిగించే అంశంగా మారవచ్చు. ఈ విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. నూతన ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తే బాగుంటుంది కదా అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. వ్యక్తిగత జాతకంలో బలాలను పరిశీలించుకున్న తర్వాత మాత్రమే ఉపాధిని వదిలేసుకొని కొత్త ప్రయత్నాలను ప్రారంభించండి. అనవసరమైనటువంటి తొందరపాటు నిర్ణయాలను మాత్రం చేయవద్దు. స్త్రీలకు ఈ వారం శుభకార్యాల నిమిత్తం ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న బడ్జెట్ ఒకటి, అది దాటి కూడా ఖర్చు పెట్టే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడవచ్చు. సంతానానికి సంబంధించి, ప్రత్యేకంగా స్త్రీ సంతానానికి సంబంధించి వాళ్ళ ఆలోచనలు కావచ్చు, వాళ్ళకున్నటువంటి అభీష్టం కావచ్చు, నెరవేర్చాలన్న ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. టీమ్మేట్స్ లో కొంతమంది ప్రవర్తన బాలేదని పై అధికారులకు మీరు విన్నవించటం ఈ యొక్క బదిలీలకు, మార్పులకు కారణాలు, సూచనలు కలిగించే విధంగా ఉంటుంది. పర్సనల్ గ్రడ్జెస్ పెట్టుకొని మీ మీద వ్యతిరేకతతో కొంతమంది మారిపోయే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. మీరు ఒకళ్ళ మీద కంప్లైంట్ ఇస్తారు, కానీ యాక్చువల్గా వేరే వాళ్ళకి మీ మీద ఇష్టం ఉండదు. వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలని కాస్తంత చికాకు కలిగించే అంశాలు ఏర్పడవచ్చు, సృష్టించవచ్చు. అప్రమత్తంగా ఉండండి. భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. రిజిస్ట్రేషన్ కి సంబంధించినటువంటి అంశాలు పురోగతి దిశలో ఉంటాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు బ్యాంక్ ఉద్యోగాలు రాసే వారి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, ఉన్నత చదువుల కోసం రాసే పరీక్షల్లో మంచి మార్పులను అందుకోగలుగుతారు, ప్రమోట్ అవ్వగలుగుతారు, కొత్త కళాశాలలో సీటును సంపాదించగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు రుద్ర కవచాన్ని పఠించండి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. నలుగురుతో కలిసి ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారి ఆశీర్వచనం తీసుకున్న తర్వాత దూర ప్రయాణాలు ప్రారంభించండి.